హాయ్ అండి, welcome to Anitha foods. ఈరోజు నేను మా నాన్నమ్మ గారు చేసే జొన్న సంకటి ఎలాగో చూపిస్తున్నాను. దీనికోసం ఒక గ్లాసు జొన్నలు తీసుకుని శుభ్రంగా 2 సార్లు బాగా కడిగేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని తర్వాత మళ్ళీ వాష్ చేసి ఇలా వడకట్టుకోవాలి. తర్వాత దీన్ని అంతా కూడా మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలి. నానమ్మ వాళ్ళైతే రోట్లో వేసుకుని దంచుకునే వాళ్ళు, మనకి అవైలబుల్ లేదు కదా, అందుకోసమని నేను మిక్సీ చేస్తున్నాను. మరీ మెత్తగా అవ్వకూడదు, అలానే బరకగా కూడా ఉండకూడదు. దాన్ని అంతా ఒక చాట్లోకి తీసేసుకుని ఇలా పొట్టంతా చెరుక్కుని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ జొన్నలకి 6 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ ఎక్కువైపోయినా పర్వాలేదండి, తక్కువైతే అవ్వకూడదు. సో వాటర్ మరిగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ రవ్వ వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. ఇది కలిపేటప్పుడు ఈ నురగలోకి దాని మీద ఉన్న పొట్టంతా వస్తుంది అనమాట. అప్పుడు దీన్ని తీసి పక్కన వేసేసుకోండి. తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి సరిపోకపోతే. సో ఇలా కలుపుకుంటూ ఉండండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇలాగా మన జొన్న సంకటి అంతా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని అయితే తీసుకుని నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. దీనిలోకి వాళ్ళు వాడే సాంబార్ కారం వేసుకుంటున్నాను. గోంగూర పచ్చడి కానీ చారు వీటన్నిటిలోకి చాలా బాగుంటుందండి. Thank you so much for watching my video. Like, share, subscribe my channel.